రామగుండం NTPC గుర్తింపు సంఘం ఎన్నికల్లో కార్మికవర్గం ప్రశ్నించే గొంతుక CITU వైపు నిలబడాలని CITU అనుబంధ NTPC యునైటెడ్ ఎంప్లాయీస్ యూనియన్ అధ్యక్షులు ఎన్ బిక్షపతి పిలుపునిచ్చారు. ఈ నెల ఇరవై ఐదున NTPC రామగుండం తెలంగాణ ప్రాజెక్టులో ఎన్బీసీ ప్రాతినిధ్యం స్థానిక గుర్తింపు ఎన్నికలు జరగనున్న నేపథ్యంలో NTPC పర్మనెంట్ టౌన్షిప్లో ఆదివారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో CITUకు మద్దతునిస్తున్న హెచ్ఎంఎస్ రాష్ట్ర ఉపాధ్యక్షులు సిహెచ్ ఉపేందర్తో కలిసి బిక్షపతి మాట్లాడుతూ NTPC గుర్తింపు ఎన్నికలు అవినీతి, కార్మిక వ్యతిరేక ఐఎన్టీయూసీ, బీఎంఎస్లను ఓడించాలన్నారు. ఈసారి జరగనున్న ఎన్నికలు NTPC ఉద్యోగుల జీతాలపై, జీవితాలపై ప్రభావం చూపేవని, రెండు వేల ఇరవై ఏడు జనవరి నుండి వేతన సాధన చర్చలు జరగనున్నాయని, అందుకే ఈ ఎన్నికలు చాలా కీలకమైనవని తెలిపారు. గత రెండు దఫాలుగా ఎన్నికలు గెలిచిన ఐఎన్టీయూసీ అనుబంధ NTPC Mazdoor union ఉద్యోగుల ఓట్లతో ఎన్నికలు గెలిచినప్పటికీ యాజమాన్యంతో దోస్తీ చేస్తూ ప్రతి పనికి ఒక రేటును ఫిక్స్ చేసిందని ఆరోపించారు. నలభై ఏళ్లు పోరాటాలు చేసిన భూ నిర్వాసితులు డబ్ల్యూ జీరో ఉద్యోగంలో చేరి రెండు సంవత్సరాలు గడిచిపోయినా ప్రొబేషన్ పూర్తి ఉద్యోగంలో రెగ్యులరైజ్ కాని పరిస్థితికి ఐఎన్టీయూసీదే బాధ్యత అని అన్నారు. ఈ ఎన్నికల్లో CITU గెలిపిస్తే వెంటనే డబ్ల్యూ జీరో ఉద్యోగులకు ప్రొబేషన్ కంప్లీట్ చేయించి రెగ్యులరైజ్ చేయిస్తామని, ఉద్యోగానంతరం పొందాల్సిన వైద్య సౌకర్యం, పీఆర్ఎంఎస్ వర్తించేలా మార్పులు తీసుకొస్తామని, విద్యార్హతలు ఉన్నవారికి ఫాస్ట్ ట్రాక్ ప్రమోషన్ పాలసీని అమలు చేయిస్తామని తెలిపారు. గత రెండు దఫాలుగా గెలిచిన ఐఎన్టీయూసీకి ఉద్యోగుల నుండి తీవ్ర వ్యతిరేకత ఉందని, ఈసారి ఏ యూనియన్కి అరవై శాతం ఓట్లు వచ్చే అవకాశం లేదన్నారు. ఈసారి ఎన్నికల్లో ఐఎన్టీయూసీ, బీఎంఎస్లను ఓడించి CITU అనుబంధ యునైటెడ్ ఎంప్లాయీస్ యూనియన్ గుర్తు అయిన నక్షత్రం గుర్తుకు ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరారు. ఈ ఎన్నికల్లో CITUను హెచ్ఎంఎస్ బలపరుస్తుందని ఉపేందర్ తెలిపారు. గెలిచిన ఐఎన్టీయూసీ ఉద్యోగులకు చేసిందేమీ లేదని, టౌన్షిప్లో జరిగిన అనేక అభివృద్ధి పనులు ఫ్రంట్ గుర్తింపు యూనియన్గా ఉన్న కాలంలోనే జరిగాయన్నారు. ఐఎన్టీయూసీ కాలంలో పైరవీలు, లంచాలు తప్ప అభివృద్ధి పట్టించుకున్న పాపాన పోలేదన్నారు. అందుకే అవినీతితో భ్రష్టు పట్టిన ఐఎన్టీయూసీ, బీఎంఎస్ను ఓడించి H M S, N T P C United Employees Union నక్షత్రం గుర్తుకు ఓటు వేసి ఉద్యోగులు గెలిపించాలని పిలుపునిచ్చారు.
ఈ ఎన్నికల లోపల CITU, ఐఎన్టీయూసీ, BMS పోటీ చేయడం జరుగుతుంది. ఇప్పుడున్న పరిస్థితులలో ఎన్టీపీసీలో క్రమక్రమంగా మ్యాన్ పవర్ తగ్గిపోయి కేవలం రెండు వందల పన్నెండు మంది మాత్రమే మిగిలారు. ఇది చాలా ఇది బాధాకరంగా ఉన్నది. ఒకప్పుడు వెలిగిపోయిన NTPC ఇప్పుడు విలవెలబోతున్న పరిస్థితిగా ఉన్నది. సో ఇటువంటి పరిస్థితులలో ఇక్కడ ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి. గత రెండు పర్యాయాలు కూడా ఐఎన్టీయూసీ అధికారంలో ఉన్నది.
అయినప్పటికీ NTPC యాజమాన్యం మరియు ఐఎన్టీయూసీ కుమ్మక్కైపోయి మొత్తం కార్మికులను పట్టించుకున్న పరిస్థితి లేదు. ప్రతిదానికి ఒక రేటు నిర్ణయించి దాన్ని ద్వారా ఎన్నుకున్న పడ్డ ఉద్యోగులనే మళ్ళీ లంచాలు తీసుకునే పరిస్థితి ఏర్పడింది. సో అటువంటి అవినీతి అక్రమాలకు ప్రాతినిధ్యం వహిస్తున్న ఐఎన్టీయూసీ లాంటి వాళ్ళ యొక్క దుష్పరిపాలన పోవాలి. ప్రజల కోసం, కార్మికుల కోసం, కార్మిక హక్కుల కోసం పోరాడే CITUని అధికారంలోకి తీసుకురావాలని NTPC ఉద్యోగులందరినీ NTPC United employees union తరఫున మేము కోరుతా ఉన్నాం. ఈ ఎన్నికలు అనేటివి చాలా కీలకమైనవి. రెండు వేల ఇరవై ఏడు జనవరి ఒకటి నుంచి ఉద్యోగులకు వేతన సవరణ జరగాల్సి ఉన్నది. కాబట్టి ఈసారి ఎన్నికయ్యే వారు మొత్తం రానున్న భవిష్యత్తు జీవితాన్ని, జీతాలను ప్రభావితం చేసే పరిస్థితి ఉంటుంది. కాబట్టి కార్మికుల పక్షాన పోరాటం చేసే మాలాంటి యూనియన్ని గెలిపించాల్సిన అవసరం ఉన్నది.
జరుగుతున్నటువంటి NTPC గుర్తింపు ఎన్నికల్లో CITU అనుబంధ NTPC యునైటెడ్ ఎంప్లాయీస్ యూనియన్ గెలిపించాల్సిందిగా ఉద్యోగులకు పిలుపునిస్తా ఉన్నాం. బాబర్ సలీం పాషా ఒక ఎన్బీసీ హోదాలో టౌన్షిప్లో తిష్ట వేసి ఉద్యోగులందరూ రిటైర్ అయిపోగానే ఏడు నెలల సమయం తర్వాత మేనేజ్మెంటు సగం బయటికి ఖాళీ చేస్తుంది. అలా చేయని వాళ్ళకి పీనల్ ఇంట్రెస్ట్, పీనల్ రెంట్ వేసి వసూలు చేసి నిర్బంధంగా బయటికి తెస్తున్నటువంటి విషయం మీకు తెలుసు. ఈ పరిస్థితులలో ఇప్పుడు ఎన్బీసీ మెంబర్ హోదాలో, గతంలో కాంట్రాక్టర్ హోదాలో టౌన్షిప్లో వండుకుంటూ ఎంప్లాయీస్ మీద పెత్తనం చెలాయిస్తున్నటువంటి బాబర్ సలీం పాషా రోజు హెచ్ఓహెచ్ఆర్ దగ్గర ప్రొద్దున సాయంత్రం కూర్చుంటాడు. ఒక ఎన్బీసీ మెంబర్కు ఎన్బీసీ సమయంలోనే ఆయనకు అవకాశం ఉండాలి. ఈయన పోయి హెచ్ఓహెచ్ఆర్ దగ్గర హెచ్ఆర్ దగ్గర కూర్చోవడం మూలంగా వేరే యూనియన్ వాళ్ళు కానీ, అసోసియేషన్, ఎగ్జిక్యూటివ్ అసోసియేషన్ కానీ, సూపర్వైజర్ ఇంకా వేరే అసోసియేషన్ కానీ పోవడానికి లేకుండా సమయం అంతా అక్కడే ఉంటున్నాడు. మరి బాబర్ సలీం పాషా హెచ్ఓహెచ్ఆర్ను నియంత్రిస్తున్నాడా, లేకపోతే హెచ్ఓహెచ్ఆర్ నియంత్రణలో బాబర్ సలీం పాషా యూనియన్ పనిచేస్తున్నదా అని చెప్పి ఈ సందర్భంగా ప్రశ్నిస్తా ఉన్నాం. కార్మికులందరూ తీవ్రమైనటువంటి అసంతృప్తిలో ఉన్నారు. ముఖ్యంగా డబ్ల్యూ వన్, డబ్ల్యూ టూ కార్మికులు, అలాగే డిప్లొమా డిప్లొమా క్వాలిఫికేషన్తో జాయిన్ అయినటువంటి ఇప్పుడు డబ్ల్యూ సెవెన్, డబ్ల్యూ ఎయిట్లో ఉన్నటువంటి కార్మికులు చాలా తీవ్రమైనటువంటి అసంతృప్తిలో ఉన్నారు. వాళ్లకు సరి అయినటువంటి ప్రమోషన్, పదోన్నతులు కల్పించడంలో ఘోరంగా విఫలమైపోయినారు.
గత ఎన్నికల్లో డబ్ల్యూ జీరో కార్మికులు ఎవరైతే ల్యాండ్ ఇండస్ట్రీస్గా జాయిన్ అయినరో వాళ్ళకి సిడిపి ప్రోగ్రామ్ ఇస్తామని చెప్పి ఆరు సంవత్సరాల క్రితం జరిగిన ఎన్నికల్లో హామీ ఇచ్చిండ్రు. ఇప్పుడు అదే మళ్ళీ పాటను ఇప్పుడు మళ్ళీ కార్మికుల ముందుకు తీసుకొచ్చి సిడిపి ప్రోగ్రాం పెట్టిస్తామని చెప్తా ఉన్నారు. అవన్నీ నమ్మే పరిస్థితుల్లో ఈరోజు కార్మికులు లేరు. మేము కార్మికులకు కూడా ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. నేపాల్లో ఏదైతే నిశ్శబ్ద విప్లవం జరిగి అధికార పీఠాన్ని కుదిపి కదిలించి వేశారో అదే విధంగా ఉద్యోగులందరూ కూడా ఆలోచించి నిశ్శబ్దంగానే భయపడకుండా తమ ఓటు హక్కును సద్వినియోగం చేసుకొని నియంతృత్వ పోకడలతోని ఆరు సంవత్సరాలుగా గుర్తింపు సంఘంగా అధికారం వెలగబెడుతున్నటువంటి ఎన్టీపీసీ మజ్దూర్ యూనియన్ ఓడించాల్సిందిగా, అలాగే హెచ్ఎంఎస్ బలపరుస్తున్నటువంటి ఎన్టీపీసీ యునైటెడ్ ఎంప్లాయీస్ యూనియన్ గెలిపించాల్సిందిగా మేము కోరుతా ఉన్నాం.
ఈ విలేకరుల సమావేశంలో ఎన్టీపీసీ యునైటెడ్ ఎంప్లాయీస్ యూనియన్ కార్యనిర్వాహక అధ్యక్షులు ఇదునూరి బొమ్మయ్య, ప్రధాన కార్యదర్శి ఇదునూరి రాజేశ్వర్, కోశాధికారి జి బిక్షపతి, CITU జిల్లా కోశాధికారి ఎం రామాచారి, హెచ్ఎంఎస్ నాయకులు పురుషోత్తం రాజు, టి అశోక్ తదితరులు పాల్గొన్నారు.